అసహ్యం ఎక్కడుంటే అక్కడే అసహ్యం, అది
హుహు. హుహు. అసహ్యం ఎక్కడుంటే హ్మ్.
అదే అసహ్యం. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నారదుడు అడిగాడట, స్వామి అన్నీ బాగానే చేస్తావు, మేము తినడానికి ఆహారాలు బాగా ఇచ్చావు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మలము ఈ మలం చాలా అసహ్యంగా ఉంది కదా, నువ్వెందుకు దాన్ని తయారు చేసావని చెప్పాడు. అందరిలో దాన్ని దాన్ని తయారు చేసి పెట్టావు, అది ఎందుకు తయారు చేసావంటే అది అసహ్యమా అన్నాడు. మరి అసహ్యం కదా, దాని దగ్గరికి ఎవరైనా వెళ్ళగలరా, చేయగలరా? ఒక్కసారి అదిగో భూలోకంలో మలం కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి అడుగు అని చెప్పాడు విష్ణుమూర్తి. అక్కడికి వచ్చి దూ ఇంకా దూరంగానే ఉన్నాడట. ఏయ్ దూరంగా ఉండు, దగ్గరికి రాకు అన్నదట. ఏ అన్నాడట, నువ్వు అసహ్యించుకుంటూ వస్తున్నావు, అసహ్యం నీ లోపల ఉంది, నా దగ్గర అసహ్యం లేదు, అసహ్యం నీ లోపల ఉంది, కాబట్టి నిన్ను చూసి అసహ్యించుకోవాలి కానీ నన్ను చూసి కాదని చెప్పిందట. మలం చెప్పిందన్నమాట. అందుకే ఈ లోకంలో అసహ్యించుకునేటువంటిది ఏది లేదన్నమాట. ఏమంటే అంతా ఆయనే, పదార్థాలన్నీ కూడా ఆయనవే, అన్ని రూపాలు ఆయనవే, అంతటా నిండి ఉన్నవాడు ఆయనే, సూది మొన మోపినంత వరకు కూడా ఆయనే ప్రకాశిస్తున్నాడు. అందులో కూడా ఆయన కానిదంటూ ఏదీ లేదు. కాబట్టి మనకు అసహ్యించుకోవాల్సినంత అవసరం మన దగ్గర రాకూడదు.